హాయ్ ఫ్రెండ్స్, చాలామంది స్టూడెంట్స్ అయితే మేము సెల్ఫ్ రిపోర్టింగ్కి వెళ్ళేటప్పుడు ఏ ఏ డాక్యుమెంట్స్ తీసుకెళ్ళాలని అడుగుతున్నారు. సో సెల్ఫ్ రిపోర్టింగ్కి వెళ్ళేటప్పుడు అసలు ఏ ఏ సర్టిఫికేట్స్ అవసరం, అసలు ఏమేమి తీసుకెళ్ళాలి, ఈ టాపిక్ గురించి ఈ వీడియోలో మనం డిస్కస్ చేసుకుందాం. ఈ టాపిక్ గురించి ఒక క్లారిటీ అయితే మన సబ్స్క్రైబర్స్కి, మన సపోర్టర్స్కి ఇచ్చేద్దాం. ఓకే ఫ్రెండ్స్, అసలు సెల్ఫ్ రిపోర్టింగ్కి ఎందుకు వెళ్ళాలి అంటే వన్స్ మనకి వెబ్ ఆప్షన్ సెలెక్ట్ చేసుకున్న తర్వాత మనకు ఒక కాలేజ్ ఆర్ యూనివర్సిటీలో సీట్ అలాట్ అవుతుంది. సో అందులో మనం జాయిన్ అవ్వాలి అనుకుంటే మనం ఆ కాలేజ్కి వెళ్ళి మన డాక్యుమెంట్స్ ప్రజెంట్ చేసి సో మనం అడ్మిషన్ అయితే రాయించుకోవాలి. సో ఆ కాలేజ్లో జాయిన్ అవ్వాలి కాబట్టి మనకు సెల్ఫ్ రిపోర్టింగ్కి వెళ్ళాలి. సెల్ఫ్ రిపోర్టింగ్ అంటే అక్కడ మొత్తం చెక్ చేసుకొని మన డాక్యుమెంట్స్ ప్రొవైడ్ చేసి అడ్మిషన్ రాయించుకునే దాన్ని సెల్ఫ్ రిపోర్టింగ్ అంటారు. సో సెల్ఫ్ రిపోర్టింగ్ అనేది అందుకు. సో సెల్ఫ్ రిపోర్టింగ్ ఎందుకు వెళ్ళాలంటే మనకి కాలేజ్ జాయిన్ అవ్వాలనుకున్నప్పుడు అడ్మిషన్ అవసరం కదా. సో మనం అడ్మిషన్ కోసం కాలేజ్కి అయితే వెళ్ళాలి. నెక్స్ట్, అసలు మనం సెల్ఫ్ రిపోర్టింగ్కి వెళ్ళేటప్పుడు ఏ ఏ డాక్యుమెంట్స్, ఏ ఏ సర్టిఫికేట్స్ అవసరం, సో అవేంటో మనం ఇప్పుడు వన్ బై వన్ మనం డిస్కస్ చేసుకుందాం. ఫస్ట్ వన్ వచ్చేసరికి మనకి ప్రొవిజనల్ అలాట్మెంట్ ఆర్డర్ అనేది కంపల్సరీగా అవసరం. ఇక్కడ నేను టైప్ చేస్తున్నాను. ఫస్ట్ వన్ వచ్చేసరికి మనకి ప్రొవిజనల్ అలాట్మెంట్ ఆర్డర్ అనేది కంపల్సరీగా అవసరం. ఈ ప్రొవిజనల్ అలాట్మెంట్ ఆర్డర్ ఎందుకు అంటే సో మనకి ఐసెట్ బేస్డ్ మీద మనకి ఏ యూనివర్సిటీలో సీట్ వచ్చింది, సో మనకి ర్యాంక్ ఎంత వచ్చింది, ఆ డీటెయిల్స్ అన్నీ, యూనివర్సిటీలో ఫీజు ఎలాగ ఉంది, సో అదన్నీ మనకి ప్రొవిజనల్ అలాట్మెంట్ ఆర్డర్లో మనకి యూనివర్సిటీ టైటిల్ కోడ్తో సహా మెన్షన్ అయి ఉంటుంది. సో ఇది మనకి కంపల్సరీగా అవసరం. ఈ ప్రొవిజనల్ అలాట్మెంట్ ఆర్డర్ అనేది కంపల్సరీగా తీసుకెళ్ళాలి. నెక్స్ట్ సెకండ్ వన్ వచ్చేసరికి self reporting, self joining reporting. Second one self joining reporting. So ఈ సెల్ఫ్ జాయినింగ్ రిపోర్టింగ్ కూడా మీరు my acceptance కొట్టేశారు కదా, సో యాక్సెప్ట్ my joining అని కొట్టేసిన తర్వాత మీకు ఒక ప్రింట్అవుట్ వస్తుంది కదా, సో ఆ ప్రింట్అవుట్ కూడా మీరు తీసుకెళ్లాల్సి వస్తుంది. థర్డ్ వన్ వచ్చేసరికి ICET rank card. So third one వచ్చేసరికి మీరు ఐసెట్ ర్యాంక్ కార్డ్ అనేది తీసుకెళ్లాల్సి వస్తుంది. ఫోర్త్ వన్ వచ్చేసరికి ICET hall ticket.
ఫోర్త్ వన్ వచ్చేసరికి ICET hall ticket. So ఈ ఐసెట్ హాల్ టికెట్ అనేది తీసుకెళ్లాల్సి వస్తుంది. ఫిఫ్త్ వన్ వచ్చేసరికి SSC marks memo. Fifth one వచ్చేసరికి ఎస్ఎస్సి మార్క్స్ మెమో అనేది తీసుకెళ్లాల్సి వస్తుంది. So SSC marks memo original plus జిరాక్స్లు కూడా తీసుకెళ్లాల్సి వస్తుంది. ఎస్ఎస్సి మార్క్స్ మెమో వచ్చేసరికి ఒరిజినల్ తీసుకెళ్ళాలి అండ్ జిరాక్సెస్ తీసుకెళ్ళాలి అండ్ కలర్ ప్రింట్ కూడా తీసుకెళ్ళాలి. So SSC marks memo 2 sets xeroxes, 1 set colour print, ICET SSC marks memo colour print. So next one వచ్చేసరికి sixth one intermediate certificate, inter certificate. So same ఇది కూడా ఇలాగే ఇంటర్ సర్టిఫికేట్ కూడా సేమ్ యాస్టీస్ ఇలాగే ఉంటుంది. ఒరిజినల్ తీసుకెళ్ళాలి. నెక్స్ట్ జిరాక్స్లు తీసుకెళ్ళాలి. నెక్స్ట్ కలర్ ప్రింట్ కూడా తీసుకెళ్ళాలి. నెక్స్ట్ సెవెంత్ వన్ వచ్చేసరికి డిగ్రీ మార్క్స్ లిస్ట్స్. మీకు 6 సెమిస్టర్స్ 6 మార్క్స్ లిస్ట్ వస్తాయి కదా, సో ఆ 6 మార్క్స్ మెమోస్ తీసుకెళ్ళాలి అండ్ ప్రొవిజనల్ సర్టిఫికేట్ కూడా తీసుకెళ్ళాలి. 6 marks memos and provisional certificate కూడా తీసుకెళ్ళాలి. కొంతమందికి ఏమన్నా బ్యాక్లాగ్స్ ఉండి 7 మార్క్స్ మెమోస్ వస్తాయి, 8 మార్క్స్ మెమోస్ ఉంటాయి. సో అవన్నీ తీసుకెళ్ళాలి. బట్ వాళ్ళు మార్క్స్ మెమోస్ అయితే తీసుకోరు, జస్ట్ ఈ ప్రొవిజనలే తీసుకుంటారు. సో మీరు వెళ్ళేటప్పుడు degree marks memos list కూడా తీసుకెళ్ళాలి, మార్క్స్ మెమోస్ అన్నీ తీసుకెళ్ళాలి. అండ్ ఎయిత్ వన్ వచ్చేసరికి డిగ్రీ టీసీ. డిగ్రీ టీసీ అనేది కంపల్సరీగా తీసుకెళ్ళాలి. టీసీ అనేది కంపల్సరీగా అడుగుతారు, ఈ డిగ్రీ టీసీ అనేది తీసుకెళ్లాల్సి వస్తుంది. Next ninth one caste certificate. Caste certificate అనేది తీసుకెళ్లాల్సి వస్తుంది. క్యాస్ట్ సర్టిఫికేట్ కూడా అడిగే ఛాన్సెస్ ఉన్నాయి. నెక్స్ట్ 10th one వచ్చేసరికి ఇన్కమ్ సర్టిఫికేట్.
ఇన్కమ్ సర్టిఫికేట్ కూడా అడిగే ఛాన్సెస్ ఉన్నాయి. 11th one వచ్చేసరికి passport size photos. Passport size photos. So ఈ పాస్పోర్ట్ సైజ్ ఫొటోస్ వచ్చేసరికి 2 తీసుకెళ్లాల్సి వస్తుంది. 2 తీసుకెళ్ళండి. మీ ఫొటోస్ అనేవి 2 తీసుకెళ్ళండి, సరిపోద్ది. నెక్స్ట్ ఈ పైన మనం చెప్పుకున్నట్లుగా ప్రొవిజనల్ అలాట్మెంట్ ఆర్డర్ కావచ్చు, next self reporting joining self reporting కావచ్చు, నెక్స్ట్ ఐసెట్ ర్యాంక్ కార్డ్ కావచ్చు, నెక్స్ట్ హాల్ టికెట్ కావచ్చు, ఎస్ఎస్సి మార్క్స్ మెమోస్ కావచ్చు, ఇంటర్ కావచ్చు, డిగ్రీ కావచ్చు, డిగ్రీ టీసీ కావచ్చు, నెక్స్ట్ క్యాస్ట్ ఇన్కమ్, నెక్స్ట్ ఈ పాస్పోర్ట్ సైజ్ ఫొటోస్. ఇది ఎక్సెప్ట్ పాస్పోర్ట్ సైజ్ ఫొటోస్ తప్ప రిమైనింగ్ మొత్తం 3 సెట్స్ జిరాక్సెస్ అయితే తీసుకోవాలి. రిమైనింగ్ మొత్తం ఏం చేయాలి, 3 సెట్స్ మీరు జిరాక్స్లు అయితే తీసుకోవాలి. 3 సెట్స్ అనమాట. 3 సెట్స్ జిరాక్సెస్ అయితే మీరు తీసుకెళ్ళాలి. వాళ్ళకి కాలేజ్ వాళ్ళకి వచ్చేసరికి మ్యాక్సిమం మీరు జిరాక్సెస్ ఇవ్వండి. చాలామంది స్టూడెంట్స్ కొంచెం కన్ఫ్యూషన్లో అయితే ఉన్నారు, ఆ కాలేజీలో జాయిన్ అవ్వాలా లేదా ఏంటని. సో మీరు కాలేజీలో కంపల్సరీగా జాయిన్ అవుతాము అనుకున్న వాళ్ళు ఒరిజినల్స్ కూడా ఇవ్వచ్చు. కాలేజెస్ వాళ్ళు ఒరిజినల్స్ అడిగే ఛాన్సెస్ ఉన్నాయి, జిరాక్సెస్ తీసుకునే ఛాన్సెస్ ఉన్నాయి. కంపల్సరీగా జాయిన్ అవుతాము అనుకున్న వాళ్ళు ఆ కాలేజ్ వాళ్ళు ఒరిజినల్స్ అడిగితే ఒరిజినల్స్ కూడా ఇచ్చేసేయండి. నెక్స్ట్ లేదు నాకు కొంచెం డౌట్గా ఉంది అనుకున్న వాళ్ళు జస్ట్ జిరాక్స్లో మాత్రమే ఇవ్వండి. వెళ్ళేటప్పుడు 3 సెట్స్ జిరాక్సెస్ కూడా తీసుకెళ్ళండి. 2 sets black and white xeroxes, next 1 set వచ్చేసరికి ఆల్ కలర్ జిరాక్సెస్ తీసుకెళ్ళండి. నెక్స్ట్ వెరీ ఇంపార్టెంట్ థింగ్ ఏంటంటే తీసుకెళ్ళేటప్పుడు ఇవన్నీ వన్స్ మీరు స్కాన్ చేసుకొని మీ మెయిల్స్లో పెట్టుకోండి. మధ్య మధ్యలో మీకు ఏమైనా అవసరమైనా కానీ మీ మెయిల్స్ నుంచి మీరు జిరాక్సెస్ అయితే తీసుకోవచ్చు. వన్స్ మీరు కాలేజీలోకి సబ్మిట్ చేసిన తర్వాత మధ్యలో మీకు ఏమన్నా వీటితో ఈ సర్టిఫికేట్స్తో మీకు ఏమన్నా పని పడితే వాళ్ళు మళ్ళీ ఇవ్వరు. సో ఇచ్చే ఛాన్సెస్ ఉండవు. ఒకవేళ ఇవ్వాల్సిన మనకి బాగా అవసరమైతే రిక్వెస్ట్ చేసుకోవాలి. సో అంత అవసరం ఎందుకు, ఇవన్నీ స్కాన్ చేసుకొని మెయిల్లో పెట్టుకొని తీసుకెళ్ళండి. నెక్స్ట్ ఇవి గాయస్. సో ఇది కాలేజీకి సెల్ఫ్ రిపోర్టింగ్కి వెళ్ళేటప్పుడు ఈ సర్టిఫికేట్స్ అయితే అవసరం. ఇందులో ఏవి అడిగితే అవి మీకు మీరు వాళ్ళకైతే ఇచ్చేయండి. నెక్స్ట్ ఇంకోటి very important thing already discuss అయితే చేసుకున్నాం. మీరు జాయిన్ అవ్వాలి అనుకుంటే ఒరిజినల్స్ కూడా ఇచ్చేయచ్చు. కొంచెం డౌట్ ఉందనుకుంటే జిరాక్స్లు ఇచ్చేయండి. Okay friends, సర్టిఫికేట్స్ అనేవి మీరు self reporting వెళ్ళేటప్పుడు ఇవైతే తీసుకెళ్ళాలి. ఈ వీడియోలో అయితే చాలామందికి క్లియర్ అయినట్టే ఉందని అనుకుంటున్నాను. చాలామంది డౌట్స్ అడిగారు ఈ సర్టిఫికేట్స్ గురించి, ఏమేమి self reporting తీసుకెళ్ళాలని. సో ఈ వీడియోలో క్లియర్ అయితే అయింది అనుకుంటున్నాను. Okay guys, thanks for watching in this video. మన ఛానల్ ఇంకెవరైనా న్యూజర్స్ ఎవరైనా విజిట్ చేస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అండ్ టెలిగ్రామ్ ఛానల్ లింక్స్ కూడా కింద వీడియో కింద డిస్క్రిప్షన్లో ఉంటే అక్కడ నుంచి మీరు మన టెలిగ్రామ్ ఛానల్స్లో జాయిన్ అయిపోవచ్చు. Okay friends, thanks for watching. Thank you so much.